మన మతం మార్చేస్తున్నారు మార్చేస్తున్నారు అని అంగలారుస్తూ ఉంటాం మనం. ఎందుకు మతం మారుతున్నారు హిందువులు? వాళ్ళకి మతం మార్చే వ్యవస్థ ఉంది, ఒక విభాగం ఉంది, మనకి లేదు. ఏడవద్దు, అటువంటి విభాగాన్ని మనం ఏర్పరచుకుందాం. మనకి సైన్యం లేదు, ఎవరి దగ్గర సైన్యం ఉంది? మనం చంపేస్తున్నాడు వచ్చి కట్టి ఏడు లాభం? మన సైన్యం తయారు చేసుకోవాలి. మనకి మత మార్పిడి విభాగం మన హిందూ సమాజంలో ఏర్పడాలి, ఏర్పడాలి, ఏర్పడాలి. మనసులో గట్టిగా సంపాదించు. ఇప్పటిదాకా లేదు. ఇప్పటిదాకా ఉన్న మన ఆచార్యులు, గురువులు ఈ పని చేయలేదు, వాళ్ళని ఆశించద్దు, వాళ్ళ దగ్గర నుంచి ఆశించద్దు. ఇప్పటిదాకా ఉన్న మన పురోహితులు ఈ పని చేయలేదు, వాళ్ళని ఆశించద్దు. మనం తయారు చేసుకోవాలి. రైట్, ఇంకా బంగ్లాదేశ్ దగ్గరికి వచ్చేద్దాం. బంగ్లాదేశ్లో ఆనాటి నుంచి కూడా రెండు స్ట్రెయిన్స్ ఉన్నాయి. ముస్లిం ఫండమెంటలిస్టులు, అసలు ముస్లిం మత పిచ్చిగా వర్గము. ముస్లిం మత సిద్ధాంతాలు ఏం చెప్తాయంటే హిందువులని కాఫీర్లు అంటాయి. కాఫీర్లు అంటే దైవద్రోహులు అని వాళ్ళ భాషలో భావం. కుఫ్ర్ అంటే దైవద్రోహం, కుఫ్ర్ చేసేవాడు కాఫీర్లు. హిందువులు వాళ్ళ పరిభాషలో కాఫీర్లు. అవిశ్వాసులు అంటే విశ్వాసులు, మన విశ్వాసం ఉంది కదా, రాముడు, కృష్ణుడు, విష్ణువు, శివుడు, గౌరీ, అవే అది విశ్వాసం కాదు. అల్లాని నమ్మితేనే విశ్వాసం, ఖురాన్ నమ్మితేనే విశ్వాసం, వాళ్ళ లెక్క ఖురాన్ నమ్మితేనే విశ్వాసం, ఇస్లాం నమ్మితేనే విశ్వాసం. కనుక వాళ్ళ లెక్కలో మనం కాఫీర్లో దైవద్రోహులం. ఈ కాఫీర్ల పట్ల అనుసరించాలి. ఈ ఖురాన్లో ఉంది. వాళ్ళు 15 శతాబ్దాలు ఆచరించిన విధానం నమ్మి ఇళ్లపైకి ఎక్కి చెప్తాను సిద్ధాంతం. మనం వాళ్ళ పరిభాషలో కాఫీర్లము. మన పట్ల ముస్లింలు అనుసరించిన విధానం ఏమిటంటే కిల్లర్ కన్వర్ట్. 4 స్కూల్స్ ఉన్నాయి అందులో, హనాఫీ, ఇంకోటి ఇంకోటి అని. హిందువులను చంపాలి లేదా మతం మార్చాలి. వాళ్ళ స్త్రీలు ఎత్తుకురావడం, వాళ్ళ డబ్బు దోచుకోవడం, వాళ్ళని చంపడం, వాళ్ళ దేవాలయాలు కూల్చడం పుణ్యకార్యాలు కాదు, పవిత్ర కర్తవ్యాలు. ఇది వాళ్ళ విశ్వాసం. మనని వాళ్ళు సాటి మనుషులుగా చూడరు. అన్ని మతాలతో వాళ్ళు మన మతం కూడా అనుసరించదగిన వాళ్ళు ఒప్పుకోరు. మన మతాన్ని నాశనం చేయడానికి అందులో ప్రత్యేకంగా 24 గంటలు దృష్టితో ఉంటారు. క్రైస్తవ మతం గురించి ఇప్పుడు చెప్పను, అది అంతే. ఇప్పుడు ఆవిడ కనుక పాకిస్తాన్ హిందుత్వ దేశంతో వెంట కలిసి విడిపోయింది. అయితే బంగ్లాదేశ్లో తూర్పు పాకిస్తాన్ వాళ్ళకి తేడా ఎక్కడొచ్చిందంటే, పాకిస్తాన్ సృష్టికర్త అయిన, భారతదేశ విభజనకర్త అయిన జిన్నా ఒకసారి బంగ్లాదేశ్ వచ్చి ఉర్దూ మనందరికీ, మన ముస్లింలందరికీ అధికార భాష, బెంగాలీ కాదు, బెంగాలీ ముఖ్యం కాదు అన్నాడు. వీళ్ళకి బెంగాలీ భాష అంటే ప్రేమ వీళ్ళకి, బంగ్లాదేశీయులకి. ఇందులో విభేదం వచ్చి వాళ్ళకి వాళ్ళకి గొడవలు వచ్చాయి. ఆ గొడవలు పెరిగి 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 పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయింది. తూర్పు పాకిస్తాన్గా ఉన్న ప్రాంతం బంగ్లాదేశ్ అయింది. ఆ చరిత్ర క్రమం అంతా కూడా ఇప్పుడు చెప్పుకునేది ఏం లేదు. షేక్ ముజీబుర్ రహమాన్ నాయకత్వంలో బంగ్లాదేశ్గా ఏర్పడింది.
ఇంకొకటి మనం అర్థం చేసుకోవాలి. షేక్ ముజీబుర్ రెహమాన్ బంగ్లాదేశ్ ఆవిర్భావానికి మన భారతదేశం సాయం చేసింది ఇందిరాగాంధీ సమయంలో. బంగబంధు అని ముస్లిం ముజీబుర్ రెహమాన్ అంటారు. అతను భారతదేశంలో స్నేహంగా ఉండేవాడు. ఈ స్నేహం ఎటువంటిది, హృదగతమైనదా, మనసులో లోతైనదా అనేది ఒక్కసారి ఆలోచించుకోవాలి. షేక్ ముజీబుర్ రెహమాన్ తన అవసరం కొద్దీ భారతదేశంలో స్నేహం పాటించాడు, హిందువుల పట్ల సహనం పాటించాడు. అది మనసు లోతుల్లోంచి వచ్చినది కాదు. స్వాతంత్రం ముందు మాకు భారతదేశం విడిపోతానని చెప్పి నౌకాళి దురంతాలు జరిగాయి. కొన్ని లక్షల మంది హిందువులు చంపేశారు, కొన్ని వేల మంది హిందూ స్త్రీలను మానభంగం చేశారు, కొన్ని వేల మంది హిందువులు చంపేశారు నౌకాళి అనే ప్రాంతంలో బంగాల్లో. అందులో షేక్ ముజీబుర్ రెహమాన్ పాల్గొన్నాడు. వాడేమి హిందువులు ప్రేమించేవాడు కాదు. అది అర్థం చేసుకోండి, అది గుర్తుంచుకోవాలి చరిత్ర. సరే, పశ్చిమ పాకిస్తాన్తో గొడవ, చిన్న పాలకులతో గొడవ వచ్చి దేశం విడిపోయినప్పుడు మన సాయం తీసుకున్నాడు అవసరమై అది. ఆ తరువాత బంగ్లాదేశ్లో ఈ రెండు స్ట్రెయిన్స్ వస్తున్నాయి ఆ ప్రజానీకంలో. సగం మంది బంగ్లాదేశ్ స్వాతంత్రం వచ్చిన కొత్తలో కూడా ముస్లిం ఫండమెంటల్గా ఉండి పాకిస్తాన్కి సపోర్ట్ చేసి స్వాతంత్ర యుద్ధాన్ని వ్యతిరేకించిన వర్గం ఒకటి ఉంది. అది అప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, ఎప్పుడు ఉంది. పాకిస్తాన్తో విడిపోయి హిందువులంటే భారతదేశం అంటే పెద్ద ప్రేమ లేకపోయినా వాళ్ళ మీద విరోధం కారణంగా హిందుత్వంతో భారతదేశంతో స్నేహం పాటిస్తున్న వర్గం ఒకటి ఉంది. ఈ రెండు పెద్ద ఎక్కువ తక్కువ లేవు, సమానంగా ఉన్నాయి. ఆనాడు కూడా ఈ జమాయత్ ఇస్లాం అనే ఇస్లాం ఫండమెంటలిస్ట్ పార్టీ స్వాతంత్రాన్ని వ్యతిరేకించింది, బంగ్లాదేశ్ స్వాతంత్ర పోరాటాన్ని. ఈ ముక్తివాహిని అవామీ లీగ్ అనే కార్యకర్తల్ని చంపించేసింది పాకిస్తాన్ సైన్యానికి పట్టించి. బీహారీలు అని బీహారీ ముస్లింలు వాళ్ళు కూడా ద్రోహం చేశారు. కనుక బంగ్లాదేశ్ స్వాతంత్రాన్ని వ్యతిరేకించిన వర్గం ఒకటి బంగ్లాదేశ్లో ఉంది. పాకిస్తాన్ వ్యతిరేకిస్తూ ఆ వ్యతిరేకత కారణంగా అవసరార్థం హిందువులతో భారతదేశంలో స్నేహంగా ఉన్న వర్గం ఒకటి ఉంది. ఈ రెండు ఇంచుమించు సమాన బలంతో ఉన్నాయి బంగ్లాదేశ్ ఎప్పుడూ ఉన్నాయి. ఈ మధ్యన జరిగిన ఘటన దగ్గరికి వచ్చేద్దాం. సరే, ఆ వర్గం ఉన్న కారణంగానే స్వాతంత్రం వచ్చే ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న కొత్తలో ఆ షేక్ ముజిబుర్ రెహమాన్ చంపేశారు. ఎవరు? పాకిస్తాన్ అనుకూల మత ఛాందసవాద వర్గం వాళ్ళు చంపేశారు. ఈ షేక్ హసీనా అనే అమ్మాయి వాళ్ళకి ఆయన కూతురు, షేక్ ముజిబుర్ రెహమాన్ కూతురు అప్పుడు వెళ్ళిపోయింది, మళ్ళీ వచ్చింది. వీళ్ళ వర్గం కూడా ఉంది, వ్యతిరేక వర్గం కూడా ఉంది. ఈ రెండు వర్గాలు బంగ్లాదేశ్లో ఉన్నాయి, ఎప్పుడూ ఉంటాయి. ఇటీవల జరిగిన సంఘటనలోకి వచ్చేద్దాం. ఇది బ్యాక్గ్రౌండ్, నేపథ్యం. ఇటీవల ఏంటంటే పైకి కనిపించేది ఒకటి, లోపల వాస్తవం ఒకటి. ఈ షేక్ హసీనా అనే అవామీ లీగ్ నాయకురాలు పరిపాలనలో ఉండగా రెండు సంఘటనలు జరిగాయి. అమెరికా ఏం చేసిందంటే, ఇక్కడ యుద్ధ విమానాల స్థావరం ఏర్పరచుకుంటాం ఈ బంగ్లాదేశ్లో అడిగింది, వీళ్ళు ఒప్పుకోలేదు. అలాగే చైనా కొన్ని ప్రాజెక్టులు నేను చేస్తాను మీకు అడిగింది. ఈ షేక్ హసీనా ఏం చేసిందంటే చైనాకి ఇవ్వకుండా ఆ ప్రాజెక్టులు భారతదేశానికి ఇచ్చింది. ఆ రెండు దేశాలకి బంగ్లాదేశ్ మీద షేక్ హసీనా మీద గుర్రుగా ఉంది. సరే, సహజంగా ఈ పాకిస్తాన్ అనుకూల వర్గము, హిందూ వ్యతిరేక వర్గము ప్రబలంగానే ఉంది బంగ్లాదేశ్లో. పైకి ఎలా కనిపిస్తుందంటే, ఆ బంగ్లాదేశ్ స్వాతంత్ర యుద్ధంలో పోరాడిన వాళ్ళ పిల్లలకి మనవలకి 40% రిజర్వేషన్లు ఉన్నాయి. ఆ రిజర్వేషన్ వ్యతిరేకంగా స్టూడెంట్లు పెద్ద ఎత్తున వచ్చి ఉద్యమం చేశారు అని మనకి కనపడుతుంది, చూసి అనుకుంటున్నాం మనం. కానీ దానికైతే షేక్ హసీనాని వ్యతిరేకించాల్సిన పని లేదు. ఆ రిజర్వేషన్లను షేక్ హసీనా తీసేసింది. ఎవరి పని? సుప్రీంకోర్టు, బంగ్లాదేశ్ సుప్రీంకోర్టు ఆదేశంతో మళ్ళీ అవి రెస్టోర్ అయ్యి పునరుద్ధరించారు. ఆ షేక్ హసీనా ఏం చేసింది? ఆ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా అప్పీల్ చేసింది కోర్టులో. కనుక విద్యార్థులు ఆశించింది రిజర్వేషన్ తీసేయాలి అని అయితే షేక్ హసీనా ఉద్దేశం అదే. మరి ఈ అమ్మాయి మీద తిరుగుబాటు ఎందుకు షేక్ హసీనా మీద? కనుక ప్రజల్లో కొంచెం ఉద్రేకం వచ్చినప్పుడు ఆ ఉద్రేకాన్ని అమెరికా అనుకూల శక్తులు, చైనా అనుకూల శక్తులు, హిందుత్వ వ్యతిరేక శక్తులు, ఇస్లామిక్ మత ఛాందస శక్తులు ఉద్యమాన్ని తమ చేతుల్లో తీసుకుని ఈవిడ వెళ్ళిపోయే పరిస్థితులకి దాకా తీసుకొచ్చారు. ఇప్పుడు హిందువులను ఊచకోతకు వస్తున్నారు. అసలు హిందువులకి ఏ ఇష్యూ తోటి సంబంధం లేదు. హిందువులని ఒక హిందువులను ఊచకోతకు వస్తున్నారు, దేవాలయాల్ని కూలుస్తున్నారు, ఇంత దౌర్జన్యాలు చేస్తున్నారు. కనుక ఈ ఉద్దేశం పైకేమో రిజర్వేషన్ వ్యతిరేకంగా ఏర్పడినట్టు ఉద్యమం మొదలైనట్టుగా పైకి కనిపిస్తుంది. కానీ లోపల ఉన్నది షేక్ హసీనా పట్ల వ్యతిరేకత, హిందువుల పట్ల వ్యతిరేకత, భారతదేశంలో స్నేహం పట్ల వ్యతిరేకత. ఆ వర్గము లోపల అణిగిమణిగి ఉండి అవకాశం దొరకగానే విజృంభించింది. దానివల్ల పై చేయనప్పుడు ఇలా జరిగింది. ఇప్పుడు అక్కడ హిందువులు దాడులకు గురవుతున్నారు, కొన్ని వేల మంది భారతదేశంలో పారిపోతామని వస్తున్నారు. మనం వాళ్ళు చంపుతున్నారని బాధపడాలా? ఇప్పుడు భారతదేశం వాళ్ళ మీద చర్య ఏమైనా తీసుకుంటే, మీ దేశంలో హిందువులు ఏం చేయడానికి లేదు, మీ గొడవలు మీరు చావండి, మా హిందువులు జాగ్రత్తగా చూడాలి అని ఏమైనా జోక్యం చేసుకుంటే దానికి వ్యతిరేకించే వాళ్ళు ఎక్కడున్నారు? మన దేశంలోనే ఉన్నారు. ఇందాక చెప్పాను కాలాబాటు గురించి, మన దేశంలోనే. ఆహా, అక్కడ బంగ్లాదేశ్లో హిందువుల కోసం నువ్వు గొడవ చేస్తావా? భారతదేశంలో ముస్లింలకి ఏమైనా కష్టం వస్తే పాకిస్తాన్ వచ్చి జోక్యం చేసుకోవచ్చా అని ఆ కుయుక్తితో ప్రశ్న వేసే సమాజ్వాదీ పార్టీ, Congress party, MIM party మన దేశంలోనే ఉన్నాయి. అంటే భారతదేశంలో ముస్లింలకి ఉన్నంత ధీమా ప్రపంచంలో ఎక్కడ లేదు ముస్లింలకి. వీళ్ళు దేశాన్ని ఆడిస్తున్నారు, చేతులు పెట్టి ఆడిస్తున్నారు. దేశం ఇంకా ముక్కలైపోతే భయం కలిగి చేశారు. కానీ వీళ్ళు కష్టపడుతున్నారు, వీళ్ళు వివక్ష చూపిస్తున్నారు, వీళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అని ప్రచారం జరుగుతోంది. భారతదేశంలో ముస్లింలకు ఏమైనా మాత్రం కష్టం కలిగితే వచ్చి పాకిస్తాన్ జోక్యం చేసుకోవాలా అని అడుగుతారు వీళ్ళు. ఎవరు? సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ, ఇంకా ఈ పార్టీ కాంగ్రెస్, ముస్లిం సరే, ముస్లిం ఎంఐఎం పార్టీ చెప్పనక్కర్లేదు ఈ పార్టీ. కనుక భారతదేశం వాళ్ళకి అనుకూలంగా మాట్లాడడానికి ఏమైనా చర్య తీసుకోవడానికి అవకాశం లేకుండా మన దగ్గర ఉన్నారు. ఇప్పుడు భారతదేశంలో హిందువులు ముస్లింలు బాధపడుతున్నారు, అక్కడ హిందువులు బాధపడుతున్నారు. ఈ పరిస్థితిలో ఒకటి దీనికి ఏమిటంటే అక్కడ అక్కడికి వీళ్ళు ఏమైనా చేయగలమా చేయలేమని కాదు, కానీ అక్కడ హిందువులు బాగుండాలి అని మనం కోరుకోవాలి మనసులో. ముందు మన దేశంలో హిందువులు బలపడాలి. ఇక్కడ హిందువులు ఏం చెప్తే జరగాలి. హిందువులు వ్యతిరేకంగా మాట్లాడే వాడికి రాజకీయాల్లో ఉప్పు పత్రి పుట్టకూడదు. మనం ఏ పార్టీలోనైనా ఉండొచ్చు రాజకీయాలలో, కానీ మనం ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ హిందుత్వ అనుకూల విధానాలు అనుసరించేలాగా హిందువులు జాగ్రత్త పడాలి, బలవంతం చేయాలి. నువ్వు హిందుత్వ వ్యతిరేకంగా ఒక్క చేష్ట చేసావంటే నాశనమైపోతావు. నా ఓటు కాదు కదా, నీకు డిపాజిట్ రాదు అనే పరిస్థితి ప్రతి రాజకీయ పార్టీకి మనం కలిగించాలి. తర్వాత హిందుత్వ సంస్థలు ఉన్నాయి, స్వామీజీ అంటే హిందుత్వ నాయకులు ఉన్నారు, వీళ్ళని బలపరచాలి. మనం హిందుత్వ సంస్థలు బలపరుస్తున్నామా? హిందువుల కోసం పనిచేస్తున్నామని చెప్తే రాజకీయ పార్టీలు బలపరుస్తున్నామా? వాళ్ళు ఓట్లు వేస్తున్నామా? ఇక్కడ హిందుత్వ పార్టీకి మన రాష్ట్రంలో దాని అందరి దానికి ఒక్క సీట్ వస్తుందా? మన కులానికి డబ్బుకి సారాయి ఓటేస్తున్నాం. ఇది మానేసి మన సామాజిక జీవితంలో, దైనిక జీవితంలో హిందుత్వాన్ని అన్ని రంగాల్లోనూ హిందుత్వాన్ని బలపరిచేలాగా హిందుత్వ సంస్థలను బలపరి ఆర్ఎస్ఎస్ ఉంది. ఆర్ఎస్ఎస్ ఇవాళ ఇక్కడ ఏమన్నా విలువ ఉందా? మహా కార్యకర్తలు వస్తే పూట భోజనం మాత్రం దండిగా ఉంటుంది. హిందుత్వ సంస్థలు మనం బలపరచాలి, హిందుత్వ పార్టీలను బలపరచాలి. మనం ఏ పార్టీలో ఉన్నా సరే ఆ పార్టీ హిందుత్వ అనుకూలమైన విధానాలు మాత్రమే పాటించాలి చూడాలి. మన జీవితంలో మమ్మల్ని అవిశ్వాసులుగా చెప్పే వర్గం ఉనికి మేము సహించాం, మమ్మల్ని కాఫీల్లోని చెప్పే వర్గం ఉనికి మేము సహించాం. మా పైన జిహాదు, మమ్మల్ని మతమాత్రం, మమ్మల్ని చంపడం పుణ్యం అని చెప్పే మాటల ఉనికిని, అలా చెప్పే వ్యక్తుల సంస్థల ఉనికిని మేము సహించము అని మనందరము మన జీవితాన్ని మార్చుకుంటే దీనికి హిందూ దేశంలో హిందుత్వం బలంగా ఉంటే, హిందూ సమాజం బలంగా ఉండి తను చెప్పినట్టే అన్ని నడిపించుకోగలిగితే, దీనికి హిందువులు మేము కమ్మ, మేము కాపు, మేము రెడ్డి, మేము వెలమ, మేము కోమటి, మేము ఇంకొకటి, ఇలా కాకుండా మేము హిందువులము. చాలా సింపుల్. ఆర్ఎస్ఎస్ స్థాపకులు ఆ మాట చెప్పారు. హిందువులు అనుకోండి, మనం హిందువులము, భారతమాత బిడ్డము, మన మధ్య ఉన్న పరస్పర సంబంధం సోదరత్వమే, మరి ఏది కాదు అని చెప్పాడు. చాలా సింపుల్, చాలా బలమైన ఆయుధం అది. ఈ రకంగా మన జీవితాన్ని మన ఆలోచన మార్చుకుంటే ఈ పరిస్థితి నుంచి మనం ముక్తి ఉంటుంది. ఎందుకంటే ఈవేళ మన డబ్బు మన చేతిలో ఉంది, సంఖ్యాబలం మన చేతిలో ఉంది, మనం ఏం కోరుకుంటే జరుగుతుంది. మనం కోరుకోవడం తప్ప ఇంకేం అక్కర్లేదు. ఈ నాలుగు మాటలు చెప్పడానికి అవకాశం ఇచ్చిన స్వామివారికి, ఓపికగా విన్న సభాసదులకి కృతజ్ఞతలు చెప్తూ.
ఒక విషయం అండి, ఇంకొక విషయం, ఇది మేము కూడా మైండ్ మొత్తం వినాలి.
జై హింద్.
ఇది నాది కోవడం కాదు, మొత్తం అందరూ చక్కగా.
అవును అవును, మనం సమయం వలన చాలా ధన్యవాదాలు సుబ్రహ్మణ్యం గారికి. Give them hand. చాలా విషయాలు మాకు తెలియజెప్పినందుకు. ఎందుకంటే వారు రైటరు, రైటర్కి చాలా నెమ్మదిగా రాసే అలవాటు ఉంటుంది. Writer cannot become speaker, speaker cannot become writer. ఇది రెండు సార్లు రెండు విభాగాలు వేరు.